నమస్తే, welcome to VS 99 news. Medchal జిల్లా కీసర అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఆదివారం రోజున 179వ వారం జ్ఞానమాల కార్యక్రమాన్ని అధ్యక్షులు కొమ్ము సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తుడుం శ్రీనివాస్ ఆధ్వర్యంలో నిర్వహించారు. కార్యక్రమానికి కీసర సిఐ కస్పరాజ్ శ్రీనివాస్, ఎస్ఐ వెంకటేష్లు పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో పాల్గొన్న కీసర మండల అన్ని పార్టీల నాయకులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్, జనగుండె నిన జై భీమని గొంతెత్తి నినదించాలో, ఆహా బడుగు బహుజనులంతా ఏకమవ్వాలో. విశ్వవ్యాప్తమైంది ఆయన ప్రతిమ, నిలువెత్తు కరిగిపోతూ నిలిచిన జన్మ. అడుగడుగున జాతి కొరకు పోరిన వాడిన వాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు ఉండరు అంట, మనమందరం ఒక్కటి.
కార్యక్రమానికి మన కీసర గ్రామంలో అందరినీ ఆహ్వానించడం జరుగుతుంది. అసలు జ్ఞానమాల కార్యక్రమం అనేది ఎంతో మంది మేధావులు ఉన్నారు, కానీ అలాంటి మేధావులను గుర్తించలేకపోతున్నటువంటి సమయంలో ఈ జ్ఞానమాల ద్వారా అందరినీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆశీర్వాదంతో అందరినీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. మరి నిజంగా చెప్పాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు ఎన్నో కష్టాలు పడ్డాడు, మనకు రాజ్యాంగం రచించాడు. రాజ్యాంగం ద్వారా ఈ సమాజాన్ని మార్చే శక్తి ఒక చదువు ద్వారానే ఉంటుందని తెలిసి మనందరికీ మార్గదర్శిగా ఉన్నటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విధానాలను ముందుకు తీసుకువెళ్ళాలని కోరుకుంటున్నాను. మరి ఈ రోజు మనం గర్వంగా చెప్పుకోవాలంటే మన సార్ శ్రీనివాస్ సార్ గారు, మన సిఐ గారు నిజంగా మన గ్రామానికి రావడం చాలా గర్వకారణంగా ఉంది. సార్, నాది ఒక రిక్వెస్ట్ సార్, ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎంతో మంది యువత మంచి ఉన్నత చదువుల్లో చదువుతూ మధ్యలోనే ఆగిపోతున్నారు సార్. వారికి మార్గదర్శిగా మీ వంతు అంటే చిన్న విన్నపం సార్. అంటే నేను ఈ సమాజానికే సేవ చేయాలి, ఈ అన్నిటికీ సేవ చేయాలి, కానీ ఇలాంటి వాటికి కూడా నా భుజస్కంధాల మీద ఎట్లా అనుకోకండి సార్. చాలా మంది విద్యార్థులు మార్గ మధ్యంలోనే ఆగిపోతున్నారు సార్. మీరు దిక్సూచిగా చూసుకొని మా గ్రామంలో ఒక సిఐ సార్ గారు ఈ గ్రామంలో ఈ కార్యక్రమం చేసి ఎంతో మంది విద్యార్థులకు ఉన్నత విద్యను అందించి బడుగు బలహీన వర్గాలను ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకువచ్చారని ఒక గుర్తింపు సాధించారు సార్. ఈ విద్య ద్వారా సమాజానికి మీరు మార్గదర్శిగా ఉంటారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అంబేద్కర్ సంఘం వారికి ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. ఫస్ట్ ఈ క్రమంలో నేను అంబేద్కర్ గారిని సన్మానించుకోవడం అనేది చాలా గర్వించదగ్గ విషయం. నేను చాలా కృతజ్ఞుని దానికి. నేను ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఈ జ్ఞానమాల ప్రోగ్రాం ఈ ఎవ్రీ వీక్ ఈ చౌరస్తాలోనే కాకుండా ప్రతి స్కూల్లో లేకపోతే ప్రతి ప్లాట్ఫామ్లో రాజ్యాంగం గురించి, రాజ్యాంగం మనకు పొందుపరిచిన హక్కుల గురించి, హక్కులతో పాటు విధులు, బాధ్యతలు కూడా మనం చెప్పాల్సింది ఉంది. ప్రతిసారి మనం హక్కుల గురించి మాట్లాడుకుంటా రాజ్యాంగం మనకు ఏదైతే బాధ్యతలు, విధులు ఏదైతే చెప్పిందో అది కూడా ప్రతి స్టూడెంట్కి, ప్రతి పర్సన్కి మనం చేరే విధంగా చేయాలని నా కోరిక. అదేవిధంగా మిత్రులు చెప్పినట్టు యువత పెడద్రోవన పడకుండా ఇక ఈ డ్రగ్స్ సంబంధించి, ఇంకేదైనా సైబర్ క్రైమ్ సంబంధించి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మేము చేస్తామని, అట్లే మన చెప్పినట్టు ప్రతి సంవత్సరం నేను మలక్పేటలో ఉన్నప్పుడు, సరూర్నగర్లో పోలీస్ రిక్రూట్మెంట్ పెట్టినప్పుడు సొంతంగా అక్కడ నేను ఈ ఫిజికల్ ఫిట్నెస్ క్యాంప్ ఒకటి, దాంతోపాటు కోచింగ్ క్యాంప్ కూడా నేను అక్కడ కండక్ట్ చేశాను. చాలామంది యువత ఉద్యోగం పొందారు. మీరు చెప్పిన దాని ప్రకారం కూడా ఈసారి నోటిఫికేషన్లో కూడా మేము ఇక్కడ ఫిజికల్ ఫిట్నెస్ క్యాంప్ అండ్ ఈ కోచింగ్ సంబంధించి కూడా నేను ఆర్గనైజ్ చేస్తానని చెప్తున్నాను. మరొకసారి కీసర మండల అంబేద్కర్ సంఘం నన్ను ఈ ముఖ్య అతిథిగా పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
అలా మండల కమిటీ సభ్యులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గారి గొప్పతనం గురించి చాలా బాగా వివరించారు, అందరికీ తెలిసిందే. ఆల్రెడీ పుస్తకాలు కూడా మనం చదువుకున్నాము. కాకపోతే అంబేద్కర్ ఆశయాలను కొనసాగించే క్రమంలో ప్రతి వారం జ్ఞానమాల కార్యక్రమం నిర్వహిస్తున్నారు. అందులో కుల మతాలకు అతీతంగా ఒక కులానికి సంబంధించి ఒక మతానికి సంబంధించో కాకుండా పబ్లిక్లో ఉన్న వాళ్ళని, సేవ చేసే వాళ్ళని రికగ్నైజ్ చేయడం ఎప్పుడైనా చాలా ఇంపార్టెంట్. ఒక మనిషి మంచి పని చేసినప్పుడు రికగ్నైజ్ చేస్తే మరింత ఉత్సాహంగా పనిచేయడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటి వాళ్ళను ప్రతి వారం పిలిచి మీరు సన్మానం చేసి సమాజానికి మరికొంత కృషి చేయాలని వాళ్ళ బాధ్యతను మీరు గుర్తిస్తున్నారు. దానికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. రెండో విషయము, పోలీస్ తరఫున చాలా వరకు కొంతమందికి తెలుసు, స్కూళ్ళల్లో కానీ కాలేజీల్లో కానీ హాస్టల్లో కానీ యువత పెడదారిన పడకుండా యాంటీ డ్రగ్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు, సైబర్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కావచ్చు నిర్వహిస్తున్నాము. అందులో 100లో 100 మంది మారుతారని గ్యారంటీ లేదు. అందులో ఇద్దరు మారినా కూడా రిజల్ట్ మనకు ఉన్నట్టే. సో రెండో విషయం. మూడో విషయము, పెద్ద పెద్ద గొప్ప గొప్ప పనులు చేయాల్సిన అవసరం ఏం లేదు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది, ఆటో సైడ్ కాపుకొని మిగతా వాళ్ళను పోనిచ్చే వీలుగా ఉంటే చాలు, సింపుల్. ఎవరికి హాని చేయకుంటే చాలు, అది చాలు, అంతకు మించి ఇంకేం అవసరం లేదు. కొన్నిసార్లు చట్టాన్ని ప్రయోగించే క్రమంలో కఠినంగా కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. దాన్ని కూడా మీరు వేరే విధంగా అనుకోకుండా అందరూ సమాజం బాగుండాలనే ఆలోచన ఉంటుంది తప్ప సమాజం పెడదారిన పట్టాలి, law and order problems create కావాలని ఎవరు అనుకోరు. కాకపోతే కొంతమంది వ్యక్తులు వాళ్ళ డిమాండ్లకు అనుగుణంగా పోలీస్ స్టేషన్లో కొన్ని వర్కౌట్ అయితే కొన్ని కావు. వాటన్నిటిని కూడా చట్ట ప్రకారం, ప్రొసీజర్ ప్రకారం చేయాల్సిన బాధ్యత మా మీద ఉంటుంది. కాబట్టి దాన్ని మీరు గుర్తించాలి. వీలైనంత వరకు ఇక్కడ రూరల్ ఏరియా కాబట్టి కేసులు కాకుండానే చిన్న చిన్న విషయాలు ఏదైనా ఉంటే పెద్ద మనుషులను పిలిపించి వాళ్ళ మధ్య సయోధ్య కుదిర్చి మాట్లాడుకొని ఆ కోపము, ఆ ద్వేషము నిత్యం ఉండకుండా చూసుకునే విధంగా మేము కూడా కొంతవరకు ప్రయత్నం చేస్తున్నాం. అది మీకు తెలుసు. కొంతమంది పెద్ద మనుషులు పోలీస్ స్టేషన్కి వచ్చే వాళ్ళు ఉన్నారు ఇక్కడ. వాళ్ళు వాళ్ళ పనులు ఏ విధంగా చేసుకొని పోతున్నారు అంటే పేదవాళ్ళకు న్యాయం చేసే క్రమంలో వస్తున్నారు. వాళ్ళకు కూడా మేము చాలా గౌరవం ఇస్తున్నాము. అదొకటి. మూడో విషయం. నాలుగో విషయం తెలుసు, మేము కేసులు కట్టేది మేమే. ఎట్ the same time Lok Adalat వచ్చినప్పుడు ఎక్కడో ఒక్కడ పులి స్టాప్ పడాలి. ఆ ద్వేషాన్ని మరింత కాలం కొనసాగించడము అనవసరం అని చెప్పేసి మేము కూడా పిలిపించి వాళ్ళ కౌన్సిలింగ్ ఇచ్చి మా టీమ్స్ ఏర్పాటు చేసి అందరినీ కూడా లోక్ అదాలత్లో కాంప్రమైజ్ చేస్తున్నాం. తెలిసిందే, ఇంతకుముందు సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు ఇక్కడ ఒక ఆర్బిట్రేషన్ సెంటర్ కూడా పెట్టడం జరిగింది ఇక్కడ. ఎందుకనంటే చాలా సమస్యలకు పరిష్కారం అక్కడ దొరుకుతుంది. అంత ఒక మించి ఇంకా ఎక్కువ పోవాల్సిన అవసరం లేదు. కాబట్టి మేము కూడా మా వీలైనంత ప్రయత్నంగా మాకు చేతనైన సహాయం చేస్తున్నాము. మరొకసారి జ్ఞానమాల కమిటీ సభ్యులందరికీ కూడా నిజంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మీకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you.